Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. మనము ఒక అరకిలో బియ్యాన్ని తీసుకోండి. చూడండి, మనకి పులిహోర కాబట్టి ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇలా ఈ పక్కంలో అన్నాన్ని వార్చేసుకోవాలి. అన్నాన్ని వార్చేసుకున్నామండి. ఇలా డీస్లో అన్నాన్ని ఆరబెట్టుకుందాము. చూడండి, అన్నం అయితే బాగా పొడిగా ఉండాలండి. ఇలా అన్నం బాగా పొడి పొడిగా ఉంటేనే మనము పులిహోర తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ని తెలుసుకుందాము. ఇవి అరకిలో బియ్యం మనము అన్నం వార్చుకున్నాము. చూడండి, ఇప్పుడు అరకిలో బియ్యం కాబట్టి ఒక 5 నిమ్మకాయలు తీసుకోండి. మనకి కరెక్ట్గా పులుపు సరిపోద్దండి, ఎక్కువగా తీసుకోబాకు. ఒకవేళ మీరు పులుపు ఎక్కువగా తినేటట్లయితే మీ పులుపుకు తగ్గట్టు మీరు నిమ్మకాయని యాడ్ చేసుకోండి. నేనైతే నాకు అరకిలో బియ్యానికి 5 నిమ్మకాయలు పర్ఫెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయని కట్ చేసుకొని రసం పిండుకుందాము. చూడండి, నిమ్మకాయని ఈ విధంగా కట్ చేసుకొని మనము ముందుగా పులుసు తీసుకుందాము. ఈ పులుసులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఈ నిమ్మకాయ పులిహోర కానీ నేను చేసినట్లయితే మా ఇంట్లో వాళ్ళు లొట్టలు వేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా నేను చేసిన విధంగానే మీరు చేయండి. మీరు మళ్ళీ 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 కాదండి, మీరు రోజు కూడా ఇదే విధంగా పులిహోర చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా పిండి పెట్టుకున్న నిమ్మకాయ పులుసులో ఒక 2 స్పూన్లు సాల్ట్ని తీసుకోండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక బాండీని పెట్టుకుందాము. బాండీ పెట్టుకోండి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ముందుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఒక 10 కాయలు తీసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి సన్న మంట మీదే. సన్న మంట మీద వేగితే ఎండుమిర్చి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి బాగా వేగిపోయాయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు వేరుశనగపప్పు తీసుకున్నాము.
వేరుశనగపప్పుని బాగా వేగనివ్వండి. మనము పులిహోర తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. మన పంటి కింద పడినప్పుడు, మనం నములుతున్నప్పుడు. ఇలాగా 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు కొన్ని జీడిపప్పుల్ని కూడా వేసుకోండి. ఈ పప్పులు మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇప్పుడు కరివేపాకే మెయిన్ అండి ఈ పులిహోరలోకి, మనకి మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఆంధ్ర పులిహోరకి కావాల్సింది మెయిన్ ఇంగువ అండి. ఇంగువని ఈ పులిహోరకి మరింత రుచిని పెంచుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు మంచి స్మెల్ వస్తూ మంచి రుచిని మనకి తెలిపిస్తుందండి. చూడండి, జీడిపప్పులు అన్నీ మనకి మంచి కలరు వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను పసుపు తీసుకోండి. ఇట్లా మనము నిమ్మ పులుసుని తీసి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో సాల్ట్ని యాడ్ చేసేస్తున్నామండి. ఇంకా సాల్ట్ని వేయాల్సిన అవసరం లేదు. ఈ నిమ్మ పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మ పులుసు పోసిన ఒక 2 నిమిషాల పాటు అలా వేగనివ్వండి. మరీ ఎక్కువగా వేగించినట్లయితే మనం పోసిన పులుపు చేదు తిరిగిపోతుంది, మనం తినేటప్పుడు టేస్ట్ ఉండదండి. ఇలా పులుసు ఒక నిమిషం పాటు అలా మరగనివ్వండి. అంతేనండి, ఒక నిమిషం పాటు మనము నిమ్మ పులుసుని మరిగించుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పులిహోర కలుపుకునే విధానాన్ని ఇప్పుడు మీకు చూపెడతాను. ఈ పులిహోర కలుపుకునే దానికి ముందు ఈ అన్నం బాగా మనకు చల్లారాలండి. ఈ పులిహోర, ఈ పులుసు బాగా చల్లారాలి, ఈ అన్నము బాగా చల్లారాలి. తర్వాత మనం కలుపుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు అన్నం పూర్తిగా బాగా చల్లారిపోయింది. మనము ఈ పులుసుని ఇందులో యాడ్ చేసేసుకుందాము. మనము అన్నం పులుసు రెండు పూర్తిగా చల్లారాలండి. అప్పుడు కలుపుకుంటే మనకి బాగా అన్నం పొళ్ళు పొళ్ళుగా బాగుంటుంది. మనకి 2 రోజులైనా ఈ పులిహోర నిలువ ఉంటుంది. అంతేనండి, నిమ్మకాయ పులిహోర మనకి పూర్తిగా రెడీ అయిపోయింది. మనము పులుసు యాడ్ చేసిన తర్వాత మొత్తం అన్నాన్ని ఇలా కలిపేసుకోండి. మీకు ఈ పులిహోర రెసిపీ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. మీరు సపోర్ట్ ఇచ్చినట్లయితే మరిన్ని కొత్త కొత్త రెసిపీలతో మీకు మేము చూపెడతామండి. ప్లీజ్ లైక్ చేయండి.